మంగళవారం పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ రంగంలో రాణిస్తారు? ఆరోగ్యపరంగా వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? మంగళవారం పుట్టిన వారు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే సత్ఫలితాలు ఉంటాయి? మంగళవారం పుట్టిన వారికి అదృష్ట యోగం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మంగళవారానికి సంఖ్యాశాస్త్రంలో 9 అనే అంకెకు అవినాభావ సంబంధం ఉంది. మంగళవారం పుట్టినవారు ఎవరైనా సరే ప్రతి నెలలో 9వ తేదీన ఏదైనా పనిని మొదలు పెడితే మంచి ఫలితాలు వస్తాయి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మంగళవారం పుట్టిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు చాలా మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. మంగళవారం పుట్టిన వాళ్ళు చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండడం ప్రత్యేకమైన గుణంగా చెప్పచ్చు. చుట్టూ ఉన్న అంశాలపై వీళ్ళు దృష్టి పెడతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తిని చూపుతారు. రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మంగళవారం పుట్టిన వారి దగ్గర నుంచి మీరు మంచి సలహా తీసుకోవచ్చు. మంగళవారం పుట్టిన వారు అనేక మందికి సలహాలు ఇవ్వడంలో ఆదర్శప్రాయంగా ఉంటారు. మంగళవారం పుట్టిన వారికి ఎదుటి వారిపై ఆధిపత్యం చెలాయించాలనే కోరిక బలంగా ఉంటుంది. ప్రతివారు తమ మాటే వినాలి అనుకుంటారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఓటమిని అస్సలు ఒప్పుకోరు. ఏ పనిలో అయినా సరే విజయం కోసం చివరి వరకు పోరాడుతారు. వీరికి అనేక రకాల సమస్యలు, కష్టాలు చివరి వరకు వచ్చి తప్పిపోతూ ఉంటాయి. చివరి నిమిషంలో కష్టాల నుంచి తప్పించుకునే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. మంగళవారం పుట్టినవారు ప్రేమించే వారి కోసం సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. ఒకవేళ వారు ఎవరినైనా ప్రేమించినా, ఆరాధించినా వారి కోసం పరితపించే లక్షణాన్ని కలిగి ఉంటారు. మంగళవారం పుట్టిన వారికి కనిపించని మొండితనం ఉంటుంది. వారంతట వారు తెలుసుకుంటే తప్ప ఎవరు చెప్పినా కూడా వారు వారి అభిప్రాయాన్ని మార్చుకోరు. వీరి అభిప్రాయాలను ఎవరూ మార్చలేరు కూడా. వారి భావాల్ని కూడా ఎవరూ మార్చలేరు. మంగళవారం పుట్టిన వారు జీవితంలో మంచి అభివృద్ధిని సాధించాలి అంటే ఇంజనీరింగ్కు సంబంధించిన వృత్తిలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. సివిల్, మెకానికల్, ఎలక్ట్రిక్ రంగంలో తిరుగులేని విజయాలను సాధిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా మంగళవారం పుట్టిన వారికి చాలా బాగా కలిసి వస్తుంది. కుజుడు అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాల్ని పొందొచ్చు. ఇక మంగళవారం రోజున పుట్టిన వారు ఆహారానికి సంబంధించిన వ్యాపారాల్లో కూడా చక్కగా రాణించగలుగుతారు. కలిసి వస్తుంది కూడా.
కిరాణా షాపులు పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వద్దాం. మంగళవారం పుట్టిన వారు రక్తానికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. అంటే రక్తహీనత, ఎనీమియా లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చర్యలు తీసుకోండి. ఇక మంగళవారానికి అధిపతి ఎవరు? కుజుడు. ఆ కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి మంగళవారం పుట్టిన వారు ప్రతిరోజు కూడా ఓం శాం శరవణ భవ అనే చిన్న మంత్రాన్ని ప్రతిరోజు కూడా 11 సార్లు చదువుకుని చేసే కార్యాన్ని తలపెట్టండి. మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా కలిగి ఎల్లవేళలా సంతోషంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.